అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
హాయ్, ఈరోజు స్మార్ట్ ఫోన్ ప్రపంచంలో ఒక ఆసక్తికరమైన వార్త చక్కర్లు కొడుతోంది. ఎన్నో ఏళ్లుగా మనం ఎదురు చూస్తున్న యాపిల్ ఫోల్డబుల్ ఐఫోన్ గురించి ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చేసింది. ఇన్నాళ్ళు కేవలం రూమర్స్ మాత్రమే అనుకున్నాం, కానీ తాజా రిపోర్ట్స్ ప్రకారం యాపిల్ తన మొట్టమొదటి ఫోల్డబుల్ ఫోన్ని లాంచ్ చేయడానికి 2026 సంవత్సరాన్ని ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. అసలు ఈ ఫోన్ ఎలా ఉండబోతోంది, దీని ధర ఎంత ఉండొచ్చు, ఇది శాంసంగ్కి గట్టి పోటీ ఇస్తుందా? రండి తెలుసుకుందాం. లాంచ్ డేట్ విషయానికి వస్తే యాపిల్ అభిమానులు ఇంకొంచెం ఓపిక పట్టాల్సిందే. ఇండియా టుడే అలాగే ఇతర రిపోర్ట్స్ ప్రకారం యాపిల్ ఈ ఫోన్ని 2026 సెప్టెంబర్లో మార్కెట్లోకి తీసుకొచ్చే అవకాశం ఉంది. అంటే ఐఫోన్ 18 సిరీస్తో పాటే ఇది కూడా రిలీజ్ అవ్వచ్చు. ఇక డిజైన్ విషయానికి వస్తే ఇది శాంసంగ్ గెలాక్సీ ఫ్లిప్ లాగా చిన్నగా కాకుండా బుక్ స్టైల్లో, అంటే గెలాక్సీ ఫోల్డ్ మాదిరిగా ఉండబోతోంది. దీని స్పెసిఫికేషన్స్ చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారు మీరు. ఫోన్ తెరిచినప్పుడు లోపల 7.8 ఇంచెస్ పెద్ద స్క్రీన్ ఉంటుంది. అంటే ఇది దాదాపు ఒక చిన్న ఐపాడ్ లాగా మారిపోతుందన్నమాట. మడత పెట్టినప్పుడు పైన 5.5 ఇంచు కవర్ డిస్ప్లే ఉంటుంది. మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇది ప్రపంచంలోనే అత్యంత సన్నని, అంటే స్లిమెస్ట్ ఫోల్డబుల్ ఫోన్ అయ్యే అవకాశం ఉంది. తెరిచినప్పుడు ఇది కేవలం 4.5 మిల్లీమీటర్ల మందమే ఉంటుందట. చూడండి ఎన్ని ఫీచర్స్ ఉన్నాయో. మీకు ఇప్పుడు ఒక డౌట్ రావచ్చు, ఆండ్రాయిడ్ ఫోన్లు ఎప్పుడో ఫోల్డబుల్స్ తెచ్చాయి కదా, యాపిల్ ఎందుకు ఇంత ఆలస్యం చేస్తోంది? అదే కదా మీ డౌట్. సాధారణంగా ఫోల్డబుల్ ఫోన్లో మధ్యలో మడత పెట్టిన తర్వాత చార కనిపిస్తుంది, కానీ యాపిల్ ఆ గీత అస్సలు కనిపించకుండా ఉండేలా ఒక సరికొత్త టెక్నాలజీతో పనిచేస్తుందట. కెమెరా విషయంలో కూడా యాపిల్ తగ్గేదే లేదని చెప్తోంది. లోపల స్క్రీన్కి డిస్ప్లే కింద ఉండే 24 మెగాపిక్సెల్ అండర్ డిస్ప్లే కెమెరాని, అలాగే వెనుక వైపు 48 మెగాపిక్సెల్ సెన్సార్లని అందించే ప్లాన్లో ఉంది. ఫోటో క్వాలిటీలో మాత్రం ఏమాత్రం రాజీ ఉండదని అర్థమవుతుంది. ఇక అసలు విషయం, రేట్ ఎంత? గుండె గట్టిగా పట్టుకోండే. విశ్లేషకుల అంచనా ప్రకారం యాపిల్ ఫోల్డబుల్ ఐఫోన్ ధర సుమారు $2,000 నుంచి $2,400 వరకు ఉండొచ్చు. అంటే మన భారతీయ కరెన్సీలో పన్నులతో కలుపుకుంటే దీని ధర 1,75,000 రూపాయల నుంచి 2,15,000 రూపాయల వరకు ఉండే ఛాన్స్ ఉంది. యాపిల్ చరిత్రలోనే ఇది అత్యంత ఖరీదైన ఫోన్ కాబోతోందన్నమాట.
ప్రస్తుతం మార్కెట్లో ఉన్న శాంసంగ్ ఫోల్డ్ ఫోన్ల కంటే కూడా ఇది ఎక్కువ ధర పలికే అవకాశం ఉంది. సో వ్యూయర్స్, 2026 వరకు వెయిట్ చేస్తే కానీ మనకు అసలు iPhone Fold దర్శనం ఇవ్వదు. మరి అంత రేటు పెట్టి దాదాపు 2 లక్షలు ఖర్చు చేసి ఫోల్డబుల్ ఐఫోన్ కొనడం కరెక్టేనా? యాపిల్ కొత్త ప్రయోగం సక్సెస్ అవుతుందా? మీ అభిప్రాయాల్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.